హాయ్ వ్యూయర్స్, ఏంటి గుళ్ళోకి వెళ్తున్నారు? మ్యారేజ్ డేనా లేక బర్త్డేనా అనుకుంటున్నారా? అదేమీ లేదండి, టెంపుల్కి రాకైతే చాలా రోజులైతుంది. అందులోనూ కొంచెం మనసు కూడా అస్సలు బాగాలేదు. సో అందుకని మా ఆయన్ని టెంపుల్కి తీసుకెళ్ళమని అయితే అడిగాను. మేమైతే మా దగ్గరున్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. చాలా అంటే చాలా పీస్ఫుల్గా, చాలా ప్లెజెంట్గా, అసలు ఎంత బాగుందో. ఇక్కడికి రాగానే అన్నీ మర్చిపోయి అసలు దేవుడి ధ్యానంలోనే కూర్చోవాలనిపించింది, అంత ప్లెజెంట్గా ఉంది. ఇక్కడికైతే వచ్చేసి దేవుడి దర్శనం చేసుకున్నారు. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే డిన్నర్. డిన్నర్ ఏ టైంలో చేయాలి, హెల్తీగా వెయిట్ అనేది ఎలా లాస్ అవ్వాలి. ఏంటి డిన్నర్ ఏ టైంలో చేయాలో కూడా తెలీదా మాకు? ఏ టైంలో చేస్తారు? నైటే కదా డిన్నర్ చేసేది. ఎగ్జాక్ట్లీ మీరు అనుకునేది కరెక్టే, కానీ కొన్ని మార్పులు చేర్పులు డిన్నర్లో చేస్తే మనం హెల్తీగా ఉండడంతో పాటు హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మనకి నచ్చిన ఫుడ్ హ్యాపీగా తీసుకుంటూ కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే వెయిట్ గెయిన్ అవ్వకుండా చూసుకోవచ్చు. ఎవరైనా సరే డిన్నర్ అనేది ఈవినింగ్ 7 to before bed వాళ్ళకి ఎప్పుడు పాసిబుల్ అవుతే ఆ టైంలోనే తినేస్తారు. సో అలా కాకుండా నేను మీ అందరికీ ఎప్పుడు చెప్పేది ఒకటే, డిన్నర్ అనేది ఎర్లీగా చేయండి. నేనైతే డిన్నర్లో weekly 3 times maximum light food తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇడ్లీ, దోశ, చపాతీ అలా. డిన్నర్ అనేది బిఫోర్ బెడ్కి మనం డిన్నర్ చేశాక అట్లీస్ట్ ఒక 2 అవర్స్ అయినా గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. సో అలా డిన్నర్ ప్లాన్ చేసుకుంటే మనం పడుకునేసరికి ఫుడ్ అనేది కంప్లీట్గా డైజెషన్ అవుతుంది. సో అప్పుడు మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఫామ్ అవ్వదు. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. డిన్నర్కి ఎవరికైనా పర్టికులర్ టైం అనేది ఉండకపోవచ్చు, బట్ డిన్నర్ టైం వచ్చేసి అయితే ఈవినింగ్ 6:30 to 8 లోపు మ్యాక్సిమం ఈ టైంలోనే మీరు డిన్నర్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేనేం చెప్తానంటే మనం తీసుకునే ఫుడ్ అండ్ వాటర్ మీదే మన హెల్త్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు బయట ఎక్కడైనా సరే అంత పొల్యూటెడే, మనం పీల్చే గాలి కూడా పొల్యూటెడ్గానే ఉంటుంది. సో కనీసం ఫుడ్ అయినా క్వాలిటీగా ఇన్ టైంలో తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా చేస్తేనైతే మనకు bad cholesterol, heart attack, sugar, BP లాంటి ఇలాంటి డిసీజ్ని కొన్నైనా కూడా మనం అరికట్టడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇష్టమైన ఫుడ్ తీసుకుంటూనే వెయిట్ తగ్గొచ్చు. అది ఎలా అంటే మనం ఎలాంటి ఫుడ్ తీసుకున్నాము, ఎంత క్వాలిటీగా తీసుకుంటున్నాము అనేది ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
మీ ఇంటేక్లో క్వాలిటీ, క్వాంటిటీ రెండింటిని కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. అలా గనక మీరు మెయింటైన్ చేయగలిగితే హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి ఛాన్స్. కొంతమందికి అయితే నైట్ డిన్నర్లోకి రైస్ తింటేనే తిన్నట్టుగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళైతే రైస్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే అది ఏ టైంలో తీసుకున్నాం అనేది చూసుకోవాలి. ఈవినింగ్ 6:30 to 7 లోపు మీరు రైస్ తీసుకున్న డిన్నర్ కంప్లీట్ చేయగలిగితే మీకైతే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకొంతమంది అయితే డైట్ పేరు చెప్పి అసలు డిన్నర్ చేయకుండా అలా ఎంటీ స్టమక్తో పడుకుంటారు. సో అలా చేయకండి. అలా చేయడం వల్ల అయితే ఎసిడిటీ ఫామ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ మీకే ప్రాబ్లం. మీరు ఏది తినాలనుకుంటే అది కొంచెం క్వాంటిటీ తగ్గించి క్వాలిటీగా ఉండేలా చూసుకోండి. కంపల్సరీ మీ వెయిట్ అనేది లాస్ అవుతారు. దాంతోపాటు వాటర్ కూడా ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు మామూలు టైంలో ఎప్పుడు తాగినా ఏం లేదు, కానీ మనం డిన్నర్ కానీ లంచ్ కానీ చేసేటప్పుడు అయితే హాఫ్ అన్ అవర్ ముందే వాటర్ తాగండి. ఆ తర్వాత లంచ్ కానీ డిన్నర్ కానీ చేయండి. మళ్ళీ తిన్న వెంటనే తాగొద్దు. మళ్ళీ హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి అయితే వాటర్ తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీ డైజెషన్ సిస్టమ్ అనేది ఫాస్ట్గా వర్క్ చేస్తుంది. సో అలానే వెయిట్ లాస్ కూడా తొందరగా అవుతారు. ఇంకా వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల మీ హెయిర్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది. మీ స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇన్ఫెక్షన్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా తగ్గించుకోవచ్చు. సో ఇంకా మీకు ఇలాంటి టిప్స్ ఏమైనా కావాలనుకుంటున్నారా? వెయిట్ లాస్కి సంబంధించినవి కానీ, హెయిర్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, మీకు ఎలాంటి టిప్స్ కావాలనుకున్నారో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నేను మీకు ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇంకెందుకు లేటు, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకోండి. ఆగండి ఆగండి, నేనైతే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అది మీతోనే షేర్ చేసుకోవాల్సిన విషయం కూడా. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, దానికి మీరే కారణం. ఎందుకంటే నాకు 3000 ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, అంటే నాకు 3000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నా సబ్స్క్రైబర్సే నా family. So I'm very happy. Thank you to everyone who supported me. నేను ఏ వీడియో తీసినా సరే మ్యాక్సిమం మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉండేలాగా తీస్తాను. నేను అలాగే ప్లాన్ చేసుకుంటాను కూడా. Supported me like this, I will make many videos that you will find useful. Thank you. Bye bye.